Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Mahesh Prasanna vlog.
ఇప్పుడు దూకా దూకు అంట. కెమెరా ఆఫ్ ఆన్ చేస్తున్నాను మహేష్, ఇప్పుడు తీకాకు, నేను బాగా రెడీ అయిన తర్వాత తీయనింది. నువ్వు టిఫిన్ తిన్నట్టు కదా, నాదైతే తినేసినాను గైస్, టిఫిన్ అయిపోయింది. ఇప్పుడు నేను ప్రసన్న గడ్డికి వెళ్తున్నాం. ఫస్ట్ టైం గడ్డికి తీసుకొని పోతున్నా. ఇంతవరకు పెళ్ళి నుంచి అప్పుడు ఉండే ఇలా గడ్డికి తీసుకుంటా పోతా ఉన్నది వాళ్ళ ఇంటి దగ్గర.
మా ఇంటికాడ ఏం లేవు, నేను ఎక్కడికి పోను.
గడ్డి తీసుకుంటా ఉన్నింది, ఆ పని ఈ పనికి పోతా ఉన్నింది.
అంత
ఏమంటే ఇక్కడికి వచ్చి స్టైల్ పడుతున్నది, స్టైల్ పడుతున్నది. పా నువ్వు రావు బా, అది ఉన్నది గడ్డి గట్టి తాడు సోలు గట్టి కానీ లాక్కో మా తావుదా సరిపోతా నేను ఉండు.
నేను రాను, నేను రాను.
ఏమెందుకు రావు పా, కానీ కానీ తొందరగా తిను. ఆ మాట అనేతలకి అందుకని తిన్నది కూడా తినకున్నావు నింది.
కానీ
పా తిను,
ఏం చేతులు వేసుకుంటున్నావు ఇంట్లో?
చేతులు ఏందో ఉన్నదంటే అందుకని ఎదురుచ్చు.
కొడవలు.
కానీ తిన్ను తొందరగా.
నాకు వద్దు పో.
ఏందొద్దా వద్దు గిద్దులే కానీ ఆడ తిన్న తిను మమ్మీ. ఒక దోశలో మళ్ళీ ఒక సగం మిగిలిచ్చి పెట్టినావా
నీళ్ళు ఎక్కువ తాగిన తింటాను నేను, నీళ్ళు ఎక్కువ తాగుతా.
నీళ్ళు? మమ్మీ మనం ఏ దానికి వెళ్ళేది, గడ్డి కోసుకోవచ్చేదానికి. కానీ నువ్వు ఈ చెత్త మొహం చూడు, గడ్డికి వెళ్ళేదానికి కూడా క్రీమ్ పూసి కానీ ఇప్పుడు చూడండి, అదే ఇంట్లో ఆఫ్ కెమెరా ఎట్ట ఉంటుందో, ఎంత గలీజ్గా ఉంటుందో, ఆన్ కెమెరా చూడు ఎట్ట ఉంటుందో.
నేను
నా మాదిరి ఉండాల చూడ, నేను ఈ ఇదిలే నీ మధ్య క్రీములు పోయినో ఏం పోయినో,
బా నేనేం క్రీములు పోతున్నా? ఎన్ని ఎన్ని ఉన్నాయి?
ఆ క్రీములు కాదు. ఇప్పుడు నువ్వు గడ్డికి వెళ్ళేదానికి వచ్చేదానికి ఏం మళ్ళీ చెమట పడదు వచ్చేటప్పుడా?
నేను పెరకను కదా గడ్డి, నేను పోయాను.
పెరకాల పెరకాలి పెరకాలి, నేర్చుకోవాలి అన్ని పనులు.
నన్ను ఒక్కగానొక్క చెల్లెలని నన్ను గారాబంగా పెంచినారు.
ఈ డైలాగ్ వాడినామనుకో,
ఎందుకు పెట్టావు?
ఇప్పుడు నువ్వు చెప్పిన డైలాగ్ కట్ చేసి ఆడ పడేస్తాం సరిపోతుంది. సరేలే రెడీగా అత్త ఫోన్ చేస్తారు, మాట్లాడదాం. ఇట్లా కోళ్ళు గింజలు వచ్చి పరిగిస్తూ ఉంటుంది. ఇంకొకటి చెత్తది, ఇది చెత్త మొహం. నీకు అలవాటు కాదు, పిలుచు. నీళ్ళు తాగుతుంది, తాగితే పోయినాయి, తాగితే అంతలే కోళ్ళు.
చెప్పులు తీసుకోరాట కోడచ్చ, నువ్వు తీసుకోరా గంపరా,
నువ్వు తీసుకో.
నువ్వే తీసుకోవాలరా.
ఆ, నువ్వే తీసుకో. నువ్వే పట్టుకో.
ఏందే నేను పట్టుకోను, నువ్వెందుకు నిందే పట్టుకోను. నేను నేను అస్సలు తాగలను, నేను పట్టుకోను. పాప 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 పోయేసేది ఏడదా పోయేసి వచ్చామా అట్ట.
నేను ఏడే పెట్టేస్తాను.
అందుకని నేనే నేనే నీ మాదిర కష్టపడ్డా, చెమట వచ్చా,
పాప అది లెక్క. ఏ
దీన్ని ఎత్తుకోవచ్చేదానికి కూడా నీకు అంత ఓవర్ యాక్టింగ్ చేస్తాను.
నేను ఎప్పుడు పోలా, మాకు అలవాటు లేదు, నీకు అలవాటు ఉన్నది అందుకు.
నీ నేను అలవాటు అని కాదు, ఈ గడ్డి వీటికి దానికి దీని పోయి తప్పేం కాదు. అలవాటు ఉంటే పోయేది, అలవాటు లేకుండా ఉంటే బాగుంది అట్లేం లేదు. సరేనా? గంపనెత్తి మీటుకొని కట్ట మీద కాదు రోడ్డు మీద పోతున్నాను. కట్ట మీద ఇప్పుడు నువ్వు వస్తావు చూడు, దీన్ని ఏమంటారు, గెనేలు అంటారు కదా మధ్యలో, వాటి మీద ఎత్తిస్తారు. నీకు ఒక అరగంట గంట లేట్ అయినా కానీ నువ్వు నువ్వు వీడియో తీకాక, నువ్వు ఆఫ్ చేస్తున్నా. ఇది మన ఇంటి దగ్గర ఇవన్నీ చేయాలి అంతే. ఈ నుంచి ఆడదాకా ఆడదాకా మంటే కాదు, మన ఊరికి గడ్డికి వెళ్తున్నాం అంతే.
ఇదంతా వేరే వాళ్ళే.
వేరే వాళ్ళు అది మందగానే ఏంటా ఆ ఇంటి దగ్గర అన్నట్టు మనకంత వేరేగా ఉన్నది. మనకు లేవు కాబట్టి పొలాలు.
అమ్మ, ఎట్ట దాటుకోవాలి ఈడ?
అప్పుడు మనకు పొలాలు ఉన్నాయంట, మన పొలాలు ఉన్నాయి, ఒక ఎకరానో రెండు ఎకరాలు ఉన్నాయంట.
ఎప్పుడు? ఉమ్, ఉమ్.
మా తాత లేడా, ఆయన మొత్తం చంపాడేసినాడు. గమ్మున అయిపోయాక నాకు అట్టాడు కాని అంటున్నాడు. ఫస్ట్ నేనే స్టార్ట్ చేస్తాను.
ఇదే
ఇదే గడ్డి
ఎప్పుడు పెరకాలి ఇదంతా?
ఎత్తి పెరకాల లైక్ this you నీట్గా వస్తా పెరుక్కోవచ్చు.
ఓయమ్మ, గంప నిండా ఎప్పుడు పెరకాలి అదంతా?
ఏ నువ్వులా
ఆ, నే నా వల్ల కాదు.
కొద్దిగా నువ్వు కొద్దిగా నేను పెరుగు, ఇద్దరు పెరుగుదాం. నీ వల్ల అవే ఇప్పుడు చెప్పేది.
నా
నువ్వు నువ్వు మ్యారేజ్ చేసుకునేటప్పుడు నీకేమన్నా వంటలు ఏమైనా వచ్చా?
ఉమ్, రావు.
రావు కదా.
ఉమ్,
మళ్ళీ అవ్వ లేకుండా ఉంటే లేకుండా అత్తకు ఫోన్ చేసి ఇటు చేయాలి అటు చేయాలి నేర్చు.
ఉమ్,
ఏదైనా అంటే ఏ విద్య అయినా కానీ మన పుట్టుకతో ఏమి రాదు, నేర్చుకోవాలని ఉండాలి అంతేగాని.
ఉమ్, ఉమ్. ఏమో నాకు అలవాట్లేదు.
నీకు అలవాటు ఉన్నదని చెప్పలే మమ్మీ, నేనేమంటున్నానా నేర్చుకోవాలి అంతేగాని
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా
నేను నేర్చుకోనివి.
నువ్వా? నువ్వు నేర్చుకో, నువ్వన్నీ తెచ్చి పెడతావు, ఎందుకు నేర్చుకో.
ఏమన్నా ఉండవా ఆడ కింద?
ఏడా ఏముంటాయా చూసుకొని పెరుక్కుంటాము.
కింద
ఏమన్నా పెరుక్కుంటాము,
నాకు ఎండగాను.
నువ్వు పెరుగుతురా అటైతే.
ఆహా, నేను కూర్చుంటా ఒక సైడ్, ఒక సైడ్ కూర్చుంటా.
ఒక సైడ్ ఏడు కూర్చుందిరా నీళ్ళలో, ఎండలో నిన్నెవడను నీళ్ళు
దోడ నీడున్నది ఆడికి పోతా.
రా పో.
ఏంది?
అంటే మనకు కానీ పొలాలు కానీ ఉంటే బాగా మంచి మంచి పంటలు పండించుకొని బాగుంటాయి. మనకు లేవు కదా, అంటే ఎవరికైనా లేని వాడు ఏదైనా అంటే
ఎట్లా కూర్చున్నా?
కూర్చుంటే నేను ఎట్ట కూర్చోవాలా? నెక్స్ట్ నువ్వు పెరుగుతావు కదా, చూపిద్దురా ఎట్ట కూర్చుంటావో.
ఎవరు? అసలు నా వల్ల కాదు.
మాట్లాడతా మాట్లాడతావా అంట.
మాట్లాడితే
నేర్చుకోవాలి మమ్మీ. అందుకని ఫస్ట్ నిన్ను పెరక నిన్ను ఎందుకో నీకు తెలియదు ఎలా పెరకాలా ఏమో అని. అందుకని ట్రైనింగ్ ఇస్తాను, టీచింగ్. తర్వాత నువ్వు పాస్ అవుతా ఫెయిల్ అవుతుంది నీ ఇష్టం.
నాకేం ట్రైనింగ్ వద్దు. ఎక్కడికి పోదాము? ఇటు సైడా? ఏంది అంత ఆడు కొంచెం ఆడు కొంచెం ఆడు కొంచెం ఉన్నదే. ఇది పెరగకూడదా?
వాళ్ళు కానీ తిడతారు అది అది గడ్డి మొక్క,
తిడతా తిడతారు.
వాళ్ళు వేసుకునేది మొక్క, వాళ్ళు పెంచుకుంటా ఉంటారు. వాళ్ళు పెంచుకునేది మనం కానీ పెరుక్కుంటాం.
ఈడ ఎక్కువ ఉందా? పెరుకు.
ఈడు బాగున్నా వద్దు, ఈడు వద్దులే.
కరెంట్ అన్న ఏమన్నా ఉంటుందేమో. లే వద్దాడ.
అంతేం లేదు,
వద్దులే లే, మోటార్ కొను.
లేదు
మో దండిగా పెరికినావు, నీకు అలవాటు కదా.
అలవాటు అలవాటు గడ్డి పెట్టి.
ఏ ఇంక చాలా.
అటు వెళ్దాం రా.
ఓయమ్మో, నన్ను అంతా తిప్పుతున్నావు నువ్వు.
తిరగాల, తిరిగితేనే కదా.
అటు సైడ్
అవ్వ ఈడు దొరికింది కొద్దిగా. ఈడున్నావురా, ఎదురు ఎంత ఎదురు ఎంత.
అది అవ్వ పెరికింది.
ఏ మావా
అదంతా అవ్వ పెరికింది.
ఏ యాడి వినావు?
కొంచెం అవ్వ కొంచెం నువ్వు.
అవును, నెక్స్ట్ నువ్వు పెరకాల.
ఆహా, నా వల్ల
రా రా, నీ వర్క్ పని స్టార్ట్ అయిందిరా. నీ వల్ల వద్దు స్వామి అంటారు. అలా రా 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 రా.
నా వల్ల కాదు. పళ్ళు చేపించినావే,
నీ దగ్గర నేను
నాకు గడ్డి పెరకడం రాదు.
అవుతాదిరా రా. నిన్ను పొగుడుతా ఉంటే చేయాలి నువ్వు. ఇవేందో అంటున్నావే అన్నీ కూడా పెరుగు పెరుగు. కానీ
ఈ చెట్లన్నీ పెరిగేసా మళ్ళా.
మొఖం పగలు కొడతారు వాళ్ళు, అట్టే ఇటు కొట్టరు. చెట్లు గిల్లు పెరిగినావు అనుకో. ఇదో చూడు ఏమన్నాదిరా. ఏంది మా ఎవరు పెరిగింటే అమ్మ బక్క మొహం.
ఇంక నేను పెరకలేను,
ఇదే ఏడున్నదిరా ఇది. అవి ఎంత పెరిగేసాయి
చేతులకు మట్టి అవుతుంది.
అవితే మళ్ళీ కడుతాలే కడుతాలే ఏం కదరా.
ఇదే ఇదే
అన్నీ అది ఇది రెండు గుచ్చుకుంటాం ఆయనలే.
ఏమన్నా గుచ్చుకుంటా కూర్చోవాలి.
పాపం ఫస్ట్ టైం ప్రసన్న ఈ గీ చాలల దగ్గర పిలుచుకొని ఈ గడ్డి
ఇంక చాలా
మట్టి రాకూడదు,
అది వచ్చింది.
మట్టి రాకుండా పెరిగేసి
చాలా
పెరుగు అదంతా ఆడ ఈడంతా వల్ల.
చాలే, ఇంకా ఎంత తింటుంది అది?
నువ్వా ఐదు దోశలు తింది పొద్దున్నే.
నేను ఒకడే
ఎవరికైనా ఆకలే కదా, నీకైనా నాకైనా.
పోము.
వావ్ పెరుగు. కానీ నువ్వు నేదే అంత అంత ఉన్నావు సన్నంగా, దాని గడ్డి కూడా పెరగలేకున్నావు చూడు.
నా చేతులు తెగుతాయి.
అదే ఇంతంతలా ఉన్నాయి. ఇటైతే పెరిగినట్టే నువ్వు. ఈ రొంత గడ్డి పెరిగేదానికి ఎంత తనకలాడుతున్నది.
పోయమ్మ
అయ్ పిచ్చగావిడే, ఈ చిన్న గడ్డి పెరగలేకున్నదంటే నువ్వు ఇంకేం పని చేస్తావు? నేనే పని చేయలే ఆము అనుకుంటే నాకంటే మించిన నువ్వు కూడా అట్నే ఉంటివి.
పోయమ్మ
ఇంక రా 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 రా, ఇంక లామలేదులే నువ్వు, నువ్వు పెరిగేదిలే అయ్యేదిలే.
చాలు చాలా
మొగ మొగలు కొట్టరు. ఎంత ఎంత పెరిగినావు నువ్వు చాలా ఎందుకని.
చాలే.
ఏంలే ఎంత పెరిగినా ఏంలే, అది పెరగొద్దు.
తింటారులే.
సరే రా, ఇంక నువ్వు చాలురా.
ఇదంతా నేనే పెరిగింది ఫ్రెండ్స్, ఇదంతా నేనే.
ఏందేంది వాళ్ళేం గుడ్డోళ్ళు కాదు సరేనా? వీడియో చూస్తానే ఉంటారు ఎవరు పెరిగినారే ఫస్ట్ అని.
నువ్వే గుడ్డోడు.
నువ్వు గుడ్డిదానివి.
అమ్మో పాము.
నీ మొహము.
అరే చూడు పరంతకాయలు ఇంకా ఎంత పెద్ద అవ్వాలి. ఓయమ్మో ఆ తగిలిన పాలు వచ్చినాయి దానికి.
అవును, నీకు తెలీదా?
ఊరికి అంటే తగిలిన చూడు.
పాలుగా
వద్దు ఇటు చూడు,
ఏమే
భలే పెరుగుతా.
భలే పెరిగా, ఇంకెట పెరగాల, నిన్ను పెరకాల్సింది జుట్టు లేక నిన్ను పోతా. అవును, నువ్వు పెరకమంటే పెరగపోతివే, నన్ను పెరకరిచ్చావని చెడమొత్తివే. బాగా పెరుగుతాను ఇటు చూడంట.
నీళ్ళు కూడా తీసుకురాను.
ఈయన్నే ఒక కిలోమీటర్ కూడా అన్నిటి అన్నిటి ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఉంటుంది. ఏం మనం ఏమి అడుగులేకపోయినావా? మహా అంటే పది పది నిమిషాలు నువ్వు కానీ పెరిగింది అయిపోయిండు. నువ్వు పెరకనా సగం పెరిగినావు, ఇది వచ్చాదే రాదా తుస్తాదే తనకదా అనేటట్టు ఉన్నావు నువ్వు. నువ్వు నువ్వు పెట్టొచ్చది నీకు మళ్ళీ, నువ్వు పెట్టొచ్చా చెప్పు. గుడ్డి మొహం ఏ జరగట నువ్వు నేనే వీడియో తీసినావు. పా గంప నిండి అయిపోయింది ఫుల్. పెరిగినట్టే కాదు, తర్వాత కెమెరా ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ప్రసన్న కూడా పెరిగింది. పా ఇంకెత్తుకుందిరా
ఎవరా
పువ్వే, రా రా ఎత్తుకుందిరా, ఎత్తుకుంటావరా?
ఏంది అంత నేను ఏడెత్తుకురావాలా?
నేనే ఎత్తుకున్నా.
ఉండు వా కష్టజీవి.
నువ్వు ఎత్తుకోరమ్మంటే ఎత్తుకోరాకపోతే ఏం చేయాలి? ఆడ పెట్టేస్తావా? ఇంక బా అదే అది ఎత్తుకోరాలేవో. మాటలు మాట్లాడతావా? మాటలు మాడతా చూడు, గడ్డి అంతా కింద వేసింది చూడు.